ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం శ్రీ యోగి వేమన గారు చెప్పిన మంచి చక్కని అద్భుతమైన ఒక నీతి పద్యం చూద్దామా? పద్యం చదువుతున్నాను చూడండి. ఓర్పులేని భార్య ఉన్న ఫలం వేమి, ఓర్పులేని భార్య ఉన్న ఫలం వేమి, బుద్ధి లేని బిడ్డ పుట్టి ఏమి, సద్గుణంబులేని చదువది ఏలరా విశ్వదాభిరామ వినురవేమ. కార్యేషు దాసి కరణేషు మంత్రి అన్నట్టుగానే క్షమయాదరిత్రి అన్నట్టుగా భూదేవి కొన్నంత శాంతం, కొండంత ఓర్పు, సహనం భార్యలకు ఉండాలని, పుత్రుడు గొప్ప తెలివితేటలు గుణగుణాలు ఉన్నవాడు అవ్వాలని, సద్గుణాలతో వినయంతో కూడిన చదువు ఉండాలని, ఆ విధంగా కాక ఓర్పు లేని భార్య, బుద్ధి తెలివితేటలు లేని కొడుకు, సద్గుణాలు జ్ఞానం లేని చదువు మొదలగునవి నిరుపయోగమని, వ్యర్థమని వేమన గారు చెప్పారు. అలాగే చదువు యొక్క ప్రాముఖ్యతను, చదువు యొక్క పరమార్థాన్ని చాలా చక్కగా విడమర్చి చెప్పారు యోగి వేమన గారు. చదువుతో పాటు జాలి, దయ, తోటి వారి పట్ల, తల్లిదండ్రుల పట్ల కరుణ, ఇతరుల పట్ల పరోపకార బుద్ధి కలిగి ఉండాలని, వినయం ఉండాలని, అహంకారం కూడదని, ఇవి చదువుతో పాటు మనకు ఉండవలసినటువంటి సద్గుణాలు అని వేమన గారు ఈ పద్యం ద్వారా చెప్పారు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.